కుంభరాశి వారికి ఏప్రిల్ 20 ఆదివారం రోజు జరిగే దినఫలితాల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకోబోతున్నామండి. అలాగే రేపటి రోజున మీకు ఎలా ఉంది, ఏ విధమైనటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే ఇరుగు పొరుగు వారితో చిన్న కలహాలు అనేటివి రేపటి రోజున ఏర్పడబోతున్నాయి, ఇవన్నీ పూర్తి విషయాల గురించి మనం ఈ వీడియోలో చర్చించుకోబోతున్నామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కుంభరాశి వారు చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. ఇంకా కామెంట్ బాక్స్లో ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా ఓం నమఃశివాయ అని కామెంట్ కూడా రాయండి. కుంభరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు. కుంభరాశి వారికి ఆదివారం రోజు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ పరిణామాలు ఏమిటో ఇప్పుడు మనం చూద్దాం. కుంభరాశి వారికి శని అంటే ఆదివారం రోజు ఆకస్మిక ప్రయాణాలు అయితే చేస్తారండి. తప్పకుండా ఈరోజు మిత్రులతో స్వల్ప వివాదాలు మీకు కలుగుతాయి. చేపట్టిన పనుల్లో ఆటంకాలు అయితే ఉంటాయి. ఇంకా ఖర్చుల విషయంలో ఆలోచించి వ్యవహరించడం ఈరోజు మీకు చాలా మంచిది. వ్యాపారాలలో తీసుకున్న నిర్ణయాలు కూడా ఈరోజు కలిసి రావు. వృత్తి ఉద్యోగ ఇంకా మందకొడిగా సాగుతాయన్నమాట మీకు రేపటి రోజున. కుంభరాశి వారు తప్పకుండా ఈరోజు ఇతరులకు చెడు చేయాలనే ఆలోచనలు రాణిస్తే కనుక మీకు మానసిక ఆందోళన కూడా కలుగుతుందండి. ఈ రకమైన ఆలోచనలు జీవితాన్ని వృధా చేస్తాయి, పైగా మీ సామర్థ్యాన్ని నాశనం చేస్తాయి. కనుక వీటిని మానండి. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారు ఈరోజు నష్టాలైతే చూస్తారనమాట. అంతేకాకుండా మీరు మీ వ్యాపార అభివృద్ధి కొరకు ధనాన్ని అయితే ఖర్చు చేయవలసి ఉంటుంది. ఇంట్లో ఏవైనా మార్పులు చేసే ముందు కుటుంబ సభ్యుల అభిప్రాయాన్ని కూడా తీసుకోండి. లేకుంటే అది తర్వాత కోపాలను, విచారాలను తేవచ్చును. మీ చీకటి నిండిన జీవితం మీ శ్రీమతికి టెన్షన్లను కలిగించవచ్చు. ఈరోజు సమాచారం బలమైన పాయింట్ అవుతుంది. ఇరుగు పొరుగు ద్వారా విన్న మాటలను పట్టుకొని మీ జీవిత భాగస్వామి ఈరోజు కాస్త గొడవలైతే రాజేయచ్చు. ఈరోజు మీరు నది ఒడ్డున లేదా పుణ్యక్షేత్రాన్ని దర్శించడం వలన మీరు మనశ్శాంతిని అయితే పొందుతారనమాట. చేపట్టిన పనులు మందకొడిగా సాగుతాయి. ఆర్థికంగా ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. రుణ ప్రయత్నాలు కలిసి రావు. ఇంటా బయట ప్రతికూల వాతావరణం ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు నిదానంగా సాగుతాయి. వృధా ఖర్చులుంటాయి. నూతన వ్యాపారాల్లో స్వల్ప లాభాలైతే పొందుతారండి. ఇక రోజు చివరిలో మీ ప్రేమ జీవితం మీకు ఉల్లాసాన్ని, ఆనందాన్ని ఇస్తుంది. భాగస్వాములు లేదా సహ ఉద్యోగులతో అనవసరమైనటువంటి వివాదం కారణంగా ఈరోజు వ్యాపార వృత్తులకు చాలా కష్టతరంగా కూడా ఉంటుంది. రోజులో ఎక్కువ భాగం వారి సమయాన్ని మరియు శక్తిని మీకు హరిస్తుందన్నమాట. ఉన్నత విద్య కొరకు స్పెషలైజ్డ్ సబ్జెక్టులు ఉంటాయో విద్యార్థులు ఈరోజు అద్భుతమైన అవకాశాలు అయితే లభిస్తాయండి. కుంభరాశి వారి గురించి మరిన్ని విషయాలు తెలుసుకోబోయే ముందు చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం అనేది చెప్పించుకుంటూ ఉంటారు కదండి. కొంతమంది ప్రయోజనం పొందింటారు, కొంతమంది ప్రయోజనం పొందక చాలా బాధపడుతూ ఉంటారనమాట. కానీ ఈ గురువు గారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా 100% పరిష్కార మార్గం లభించిందండి. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో మనకి జాతకం చెప్తారండి గురూజీ గోవిందరాజు గారు. ఉన్నది ఉన్నట్లుగా మన జీవితంలో మనం ఏ సమస్యనైతే ఎదుర్కొంటున్నామో వాటన్నిటికీ శాశ్వత పరిష్కారం లభించేలాగా చేస్తారనమాట. నేను కూడా చిన్న చిన్న సమస్యలుంటే గురువు గారిని కాంటాక్ట్ అవుతూ ఉంటానండి. నాకంతా కూడా మంచి జరిగింది. అందుకే మీకు ఈ నెంబర్ ఇస్తున్నాను. గురువు గారి నెంబర్ వచ్చేసి 9618649085. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, చెడు ప్రయోగాల నివారణ, మీ జీవితంలో ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపించబడుతుందండి. నమ్మకంతో ఫోన్ చేయండి. 100% ఖచ్చితమైన పరిష్కారం మీకు గురువుగారి దగ్గర దొరుకుతుంది. గురూజీ గోవిందరాజు గారు చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి. ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా 100% పరిష్కార మార్గం తప్పకుండా లభించింది. తప్పకుండా ప్రయత్నం చేసి చూడండి. ఇక కుంభరాశి వారి దిన ఫలితాల ప్రకారం గమనించినట్లయితే మీకు గతంలో పోల్చుకుంటే డబ్బు పరంగా చూసుకుంటే కుంభరాశి వారికి వీరి యొక్క వృత్తి ఏదైతే ఉందో, కొంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్క వృత్తి చేస్తూ ఉంటారు కదండి. కొంతమంది ఉద్యోగం చేస్తూ ఉంటారు, మరి కొంతమంది ప్రైవేట్ ఉద్యోగాలు, గవర్నమెంట్ ఉద్యోగాలు, ఇంకా ఇలా రెండు రకాలుగా చేసుకుంటూ ఉంటారు. ఇంకా కొంతమంది వచ్చేసి ఓన్ బిజినెస్ అనేది చేసుకుంటూ ఉంటారు కదండి. ఇంకా కొంతమంది వచ్చేసి చిన్న చిన్న వ్యాపారాలు ఇవన్నీ చేసుకుంటూ ఉంటారనమాట. ఇలా వీరికి సంబంధించి ఏ వృత్తి రంగంలో ఉన్న వారికైనా కానీ వీరికి ఆదాయం అనేది రెట్టింపు కాబోతుందని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఏదైనా కానీ శుభవార్త వింటారు అని చెప్పాను కదా, తప్పకుండా మీరు శుభవార్త అనేది వింటారండి. అవునండి, కాకపోతే మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే కష్టపలి అన్న మాటని గుర్తుంచుకోండి. ఎంత కష్టపడితే అంత మీ కష్టానికి తగిన ప్రతిఫలం అనేది వస్తుంది. దేనికైనా కానీ ప్రతి మానవులు కూడా కొంతమంది మనం గమనించినట్లయితే చాలా కష్టపడతారండి. అంటే రేయింబగలు కూడా కష్టపడుతూనే ఉంటారు. కానీ ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్లుగా ఎటువంటి ఆదాయం అనేది ఉండదండి. అంటే అటువంటి వారికి ద్వారాలు అనేవి పూర్తిగా మూసుకుపోయి ఉంటాయన్నమాట. అంటే కానీ అదృష్టం అనేది వారికి ఉండదండి. వారి లైఫ్లో అనేది ఎప్పుడైనా కానీ మనం ఎంత కష్టపడినా మన కష్టానికి తగిన ప్రతిఫలం రావాలి అంటే కనుక గోరంత అదృష్టమైనా కానీ ఉండాలంటారు. ఆ గోరంత అదృష్టం అంటే మనకి యోగకాలం కలిసి రావాలన్నమాట. ఆ యోగకాలం అనేది ఇప్పుడు మీకు బాగా ఉంటుంది, వస్తుంది కూడా. అదృష్టం అనేది మీ చేతికి అందుబాటులోనే ఉంది. కానీ కష్టపడి మీ ఆ చేతిలో మీరు అందుకోవాలి. అంటే చేస్తున్న పని పట్ల ఇప్పుడు పడుతున్న కష్టం కాదండి, ఇంకొంచెం ఎక్కువ కష్టపడాలన్నది ఈ మాటకు అర్థం. కాబట్టి జాగ్రత్తగా కష్టపడి మీరు ఆ వృత్తిలో ఇంకొంచెం కష్టపడితే ఎక్కువ ఆదాయం అనేది ఖచ్చితంగా వచ్చే అదృష్టం అయితే మీకు రాసిపెట్టి ఉంది. ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకొని చాలా కంటే చాలా కష్టపడండి. ఇక ఉద్యోగాలు ఎవరైతే చేస్తున్నారో వారికైతే ఎలా అని అడిగితే కనుక ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్స్ అయితే వస్తాయండి. అంతేకాకుండా శాలరీస్ అనేటివి కూడా రెట్టింపు అయ్యే అవకాశం ఉంది. ఇంకా మీ పై అధికారుల చేత ప్రశంసలు అనేటివి ఖచ్చితంగా మీరు పొందబోతున్నారండి. ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి చేసేవారికి చాలా అనుకూలంగా ఉందని చెప్పొచ్చు. ఇక రేపటి రోజున వస్తే కనుక మీకు చాలా అంటే చాలా అద్భుతంగా వీరు చేస్తున్న పనుల యందు, అదే వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్న వారందరికీ కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా ప్రశాంతంగా పనులు అనేవి టైంకి ముగిసిపోతాయి అన్నమాట. ఎటువంటి పెండింగ్లోనే ఉన్న పనులన్నీ కూడా పెండింగ్లో ఉండవు. పని పట్ల ఆసక్తి అనేది కూడా మీకు ఉంటుంది. ఇక తర్వాత కుటుంబ పరంగా చూసుకుంటే ఎక్కువ కుటుంబ పరంగా కూడా గతంలో కొన్ని గొడవలు అయితే అయ్యాయి కదా, మీకు కొన్ని వాదనలు కూడా అయ్యాయి అన్నమాట. భార్యాభర్తల మధ్య కొన్ని చికాకులు అనేటివి కూడా ఏర్పడ్డాయండి. గతంతో పోల్చుకుంటే ఈ విశ్వవసనామ సంవత్సరంలో మీకు చాలా ఆనందదాయకంగా ఉండబోతుందన్నమాట. అంటే గతం గతహ అని చెప్పి మర్చిపోయినట్లయితే భార్యాభర్తలు ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకోవడం, ఒకరి మాట ఒకరు ఒకరు విలువనిచ్చుకోవడం, ఒకరు చేసే పని మరొకరు సంప్రదించుకొని చేసుకోవడం, ఈ విధంగా చేసుకోవడం వల్ల మీ లైఫ్ అనేది ఒక టర్నింగ్ పాయింట్ అనేది తిరుగుతుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇంకా కొత్త సంవత్సరంలో కాబట్టి అంటే ఎవరు కూడా పర్సనల్గా ఎవరు సొంతంగా వాళ్ళు నిర్ణయాలు తీసుకొని చేసుకోకుండా ఒకరిని ఒకరు సంప్రదించుకొని మీ నిర్ణయాలు ఒకరితో ఒకరు పంచుకొని ఒక అడుగు అనేది ముందుకు వేయండి. ఎందుకంటే ఏ పనైనా కానీ మీరు చక్కగా కలిసి వస్తుందన్నమాట. ఇక సంతానపరంగా చూసుకుంటే సంతానపరంగా కూడా మీకు గతంలో కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అయితే చూశారు. పిల్లలు చెప్పిన మాట వినకపోవడం, అంటే వినడం లేదు, చదువు కొంచెం వెనకబడుతున్నారని చెప్పి కొంచెం కొత్త సంవత్సరంలో మీకు చాలా అద్భుతంగా ఇప్పుడు ఉండబోతుందండి. పిల్లల పరంగా కూడా అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా తగ్గబోతున్నాయన్నమాట. ఇక రెండో శుభవార్త ఏంటంటే కనుక పిల్లల పరంగా ఇప్పుడు ఎవరైతే కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాశారో ఈ కుంభరాశి వారికి చెందిన పిల్లలు కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి, ఇంకా ఎవరైతే కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాసి ఉంటారు కదా, ఆ ఎగ్జామ్స్లో వారికి ఖచ్చితంగా మంచి మార్కులతో పాస్ అవ్వబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇంకా మీకు ఏదైతే అంటే ఏ ఎగ్జామ్లు అయితే ఉన్నాయో వాటిలో మీరు ఆశించిన దానికంటే ఎక్కువ మార్కులు అనేటివి మీకు తప్పకుండా వస్తాయన్నమాట. ఇంకా ఈ కుంభరాశికి తల్లిదండ్రులకు గొప్ప శుభవార్త ఏంటంటే కుంభరాశి వారి సంతానం ఉన్న వారికి కూడా ఏదో ఒక గొప్ప శుభవార్త అనమాట. ఎందుకంటే మనకేంటంటే పిల్లలే లోకం, పిల్లలే బాగా వృద్ధిలోకి రావాలని అనుకుంటూ ఉంటాం పెద్దవాళ్ళు కాబట్టి ఇది నిజంగా వారికి గుడ్ న్యూస్ అని చెప్పి చెప్పుకోవచ్చండి. ఎందుకంటే పిల్లల భవిష్యత్తే మనకు తల్లిదండ్రులకు ఎంతో ముఖ్యం. మనం ఏం చేసినా కూడా మన పిల్లల కోసమే, ప్రతి పని కూడా వారి కోసమే చేస్తూ ఉంటాం కాబట్టి తప్పకుండా మీకు అంతా కూడా రేపటి రోజున చక్కగా గడిచిపోతుంది. ఇంకా సినీ రంగ పరిశ్రమలో ఎవరైతే ఉన్నారో, ఇంకా రియల్ ఎస్టేట్ పనులు చేసేవారు ఎవరైతే ఉన్నారో వారి పరంగా చూసుకున్నట్లయితే కనుక వారికి కూడా రేపు చాలా అంటే చాలా అనుకూలంగా ఉందని చెప్పి చెప్పుకోవచ్చండి. ఇంకా ఏదైనా కానీ మీకు అనుకూలమైన తీర్పులు వచ్చే ఆనందపడే యోగం అయితే కనిపిస్తుందన్నమాట. ఇక ముఖ్యంగా కుంభరాశి వారు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే కనుక మధ్యవర్తులుగా డబ్బు పరంగా ఎక్కడ కూడా ఉండకండి. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. జనాలకు కాస్తంత దూరంగా ఉండండి. అదేంటండి జనాలకు దూరంగా ఉండడం ఏంటని మీరు అనుకోవచ్చు. కానీ ఇక్కడ మీరు ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న రోజుల్లో ఒక బాధ పడుతున్నారంటే కనుక మరొకరు చూడలేని పరిస్థితుల్లో ఉంటారనమాట. అంటే ఇంట్లో అన్నదమ్ముళ్ళు, అక్క తమ్ముళ్ళు చూసుకోలేకపోతున్నారు. ఇంకా ఒకళ్ళ బాధ ఒకడు పడుతున్నారు అంటే మరొకరు ఆటోమేటిక్గా వాళ్ళ స్వార్థం, అందరూ కాదండి కొందరు ఉంటారు స్వార్థం అసూయను వచ్చేస్తూ ఉంటుందన్నమాట. మన బంధువుల్లోనే మనం ఎదుగుతున్నాం, మన దగ్గర ఒక రూపాయి సంపాదించుకుంటున్నాము, కాస్తంత ఆనందంగా ఉంటున్నామంటే కనుక ఇరుగు పొరుగు వారు కూడా అసలు ఇప్పుడు ఓర్వలేరు కదండి. మన బంధువుల్లో మన ఇంట్లో వాళ్ళే మనల్ని అసూయపడి ఏడ్చే వాళ్ళు చాలామంది ఉన్నారండి. కాబట్టి మీకు ఆ ఏడుపులు ఇవన్నీ కూడా తగ్గాలి అంటే మాత్రం ప్రతి అమావాస్య రోజు ఎర్ర నీళ్ళు తీసుకుంటూ ఉండండి. లేదా కనీసం నెలకు ఒకసారి ఆదివారం రోజైనా దిష్టి తీసుకుంటూ ఉండండి. ఇంకా ఉప్పు ఆవాలతో దిష్టి తీసి వేసుకుంటూ ఉండండి. ఎందుకంటే ఈ నెగిటివ్ ఎనర్జీ అనేది చాలా ప్రమాదకరం అన్నమాట. నరుల దృష్టికి నల్ల రాయి సైతం పగిలిపోతాయి అని చెప్పి ఉంటారు. కాబట్టి మీ మీద ఆ నెగిటివ్ ఎనర్జీని ఎప్పటికప్పుడు దూరం చేసుకుంటూ ఉండండి. కాస్త మనశ్శాంతిగా ఉండడం తప్పకుండా మీకు దైవారాధన చేసుకుంటూ ఉండండి, ధ్యానం కూడా చేసుకుంటూ ఉండండి. కాస్త మనసు అనేది కూడా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇంకా మీకు ఏదైనా కానీ అంటే మీరు డబ్బు సంపాదించే ఆరాటంలో పడిపోయి ఆరోగ్యాన్ని కొంచెం నిర్లక్ష్యం అయితే చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ కుంభరాశి వారికి కొన్ని గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అనేటివి వస్తూ ఉంటాయండి. అంతేకాకుండా మైగ్రేన్ తలనొప్పి, భుజాల నొప్పులు, కొంచెం మోకాల నొప్పులు, కీళ్ళ నొప్పులు అనేటివి దాదాపుగా ఇబ్బంది పెడుతూ ఉంటాయన్నమాట. అంటే ఇప్పటి వరకు అంతేకాకుండా మీరు కొంచెం డైట్ పట్ల ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించడం, ఆరోగ్యకరమైన పదార్థాలు తినడం, టైంకి తినడం, టైంకి పడుకోవడం, కొంచెం సరదాగా గడపడం, పెద్దలతో కానీ పిల్లలతో కానీ కొంచెం నవ్వుతూ మాట్లాడడం, ఇలా చేయడం వల్ల ఏంటంటే కనుక మానసిక ఆరోగ్యం అనేది కూడా కొంచెం బాగా ఉంటుందండి. అందుకే ఎప్పుడైతే మనిషికి స్ట్రెస్ అనేది తగ్గుతుందో మానసిక ఆరోగ్యం అనేది కూడా రెట్టింపు అవుతుందన్నమాట. కాబట్టి మీరు తప్పకుండా శివనామస్మరణ చేసుకుంటూ కూడా ఉండండి. మీకు ఏదైనా కానీ అంటే మీ ముందు ఒక మాట, మీ వెనక ఒక మాట మాట్లాడుతూ ఉంటారు కదా, వెనక గోతులు త్రవ్వే రకాల మధ్యలో మనం బ్రతుకుతున్నాం కాబట్టి ఇరుగు పొరుగు వారితో జాగ్రత్తగా ఉండండి. ఇంకా పెట్టుబడులు పెట్టే దగ్గర కాస్త జాగ్రత్తగా ఉండండి. మీకు రేపు ఇరుగు పొరుగు వారితో చాలా గొడవలు అయ్యేటువంటి అవకాశం ఉంది కాబట్టి వారితో కొంచెం అంటే మీ చుట్టుపక్కల వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ముందే కనిపిస్తుంది కాబట్టి మీకు ఇరుగు పొరుగు వారితో ఇబ్బంది అయితే ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్త అయితే చాలా అవసరం అన్నమాట. ఇంకా మీరు తులసి మాలను వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి తులసి మాలను సమర్పించడం, రావి చెట్టు కింద ఆవునెత్తితో దీపారాధన చేసుకుంటూ ఉండడం, ఇంకా పిండి దీపారాధన చేయాలన్నమాట. పిండి ప్రమిదలు చేసుకొని అందులో దీపారాధన చేసుకుంటూ ఉండడం, ఇంకా ఆంజనేయ స్వామికి తమలపాకుల మాలను వేయడం, ఇంట్లో నిత్య దీపారాధన చేసుకుంటూ ఉండడం. ఇంకా ఇలా చేసుకునేటప్పుడు ఒక యాలకుని కానీ ఒక లవంగంని కానీ దీపారాధన నూనెలో వేయడం, ఇవన్నీ చేయడం వల్ల ఏమవుతుందంటే కనుక మీకు జాతక దోషాలు కూడా తొలగిపోయి చక్కగా మీకు రేపటి రోజున అంతా కూడా బాగుంటుందండి. కుంభరాశి వారికి రేపటి రోజున ఓవరాల్గా చూసుకుంటే అంతా అనుకూలంగా ఉంది. తప్పకుండా మీకు రేపటి రోజున మీకు మంచి మంచి విషయాలన్నీ కూడా జరగబోతున్నాయి అన్నమాట. ఇరుగు పొరుగు వారితో కొంచెం జాగ్రత్తగా ఉంటే కనుక మీకు రేపంతా కూడా సవ్యంగా గడిచిపోతుందండి. చూసారు కదండి కుంభరాశి వారికి ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి లైక్ చేసి మరి కొంతమందికి షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.